ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. జులై ఇరవై నాలుగవ తేదీన గురువారం రోజున ఎంతో శక్తివంతమైన ఆషాఢ అమావాస్య రానుంది. ఈ ఆషాఢ అమావాస్య రోజున మర్చిపోకుండా ఈ మేష రాశి వారు ఇదొక్కటి తింటే చాలు, ఇక మీ ఇంట్లో ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇలా ఎంతో శక్తివంతమైన గురువారంతో కలిసి వచ్చేటువంటి ఈ యొక్క ఆషాఢ అమావాస్య రోజున మర్చిపోకుండా మేష రాశి వారు ఈ ఒక్కటి తింటే చాలు, మీకున్న అప్పుల బాధలు సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఇక మీ జన్మ ధన్యమవుతుంది. ఇంతకీ ఆషాఢ అమావాస్య రోజు యొక్క ప్రత్యేక ఏమిటి? అమావాస్య అన్ని అమావాస్యల కన్నా పవిత్రమైనది ఎందుకంటే అనేటువంటి పూర్తి అంశాలని మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకంటే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన phone number seven double nine three four double two double eight six. మీకు ఎటువంటి సమస్యలున్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని పూర్తిగా మార్చుకోండి. ఇక ఈ రాశి వారికి రాబోయే రోజుల్లో టైం అయితే చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశి వారికి మీరు పడ్డ కష్టాలు కూడా తొలగిపోయి అదృష్టం మీరు పడుతున్న కష్టానికి ప్రతిఫలం అయితే రాబోతుంది. ఇక ఈ యొక్క మేష రాశి వారికి దైవం బలం, గ్రహ బలం కూడా మీకు అండగా ఉంటుంది. మీకు చాలా అంశాలు కూడా కలిసి వచ్చేలాగా కనిపిస్తున్నాయి ఈ యొక్క మేష రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఈ రాశి గల జాతకులు జీవితంలో చాలా అద్భుతంగా ఉంటుంది. అనేక శుభవార్తలు కూడా ఈ మేష రాశి వారు అందుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశి వారు ఉద్యోగస్తుల నుంచి మంచి ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు పొందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీరు మీ యొక్క సృజనాత్మకత కొత్త ఆదాయ వనరులను సృష్టించుకోగలుగుతారు, అంటే క్రియేట్ చేసుకోగలుగుతారు. గ్రహాల ప్రభావం వల్ల యొక్క మేష రాశి వారికి ధనలాభంతో పాటుగా సామ జన్మ చక్కటి పేరు ప్రఖ్యాతలు వచ్చే అవకాశాలు అయితే ఈ యొక్క రాశి వారికి అయితే కనిపిస్తున్నాయి. అప్పుగా ఇచ్చిన డబ్బు త్వరగా త్వరలోనే మీకు తిరిగి వస్తుంది. పూర్వీకుల ఆస్తులు పొందే ఛాన్స్ కూడా ఈ రాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి.
మీరు చేస్తున్న వృత్తి వ్యాపారంలో విపరీతమైన ధన లాభాలు వస్తాయి. ముఖ్యంగా కమ్యూనికేషన్ మీడియా రంగానికి చెందిన సంబంధించిన వ్యక్తులు కూడా మంచి శుభవార్తలు వినే అవకాశాలు అయితే ఈ మేష రాశి వారికి అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఆదాయం పెరిగే సూచనలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఆర్థిక సమస్యలు సాల్వ్ అవుతూ ఉంటాయి. మీరు చేసే ప్రయత్నాలు కూడా సక్సెస్ని సాధిస్తూ ఉంటారు. వృత్తి వ్యాపారంలో ఆశించిన స్థాయిలో పురోగతి అయితే ఉంటుంది ఈ మేష రాశి వారికి అని చెప్పుకోవచ్చు. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం వేల సెటిల్ అవుతారు. ఈ యొక్క మేష రాశి వారికి ప్రేమ స్నేహ బంధాలను అనుకూలంగా ఉంటాయి. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులు కూడా ఈ రోజు నుంచి అయితే మీరు పూర్తి చేయగలుగుతారు. ఇక రాబోయే రోజుల్లో మీ దశ అనేది తిరిగిపోతుంది అని మన పండితులు చెబుతున్నారు. ఎందుకంటే మీ యొక్క రాశి వారు యొక్క ఆషాఢ అమావాస్య రోజున ఇదొక్కటి తింటే చాలు, మీ దశ అనేది అద్భుతంగా తిరిగిపోతుంది. మీరే చూసి ఆశ్చర్యపోతారు. అంత విధంగా మీరు ధనవంతులు కావడానికి ఖచ్చితంగా ఆ యొక్క తినడానికి కారణమైతే అవుతుంది. కాబట్టి ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వారు మీ యొక్క కష్టానికి తగిన ప్రతిఫలం అయితే మీకు ఈ సమయంలో తోడుగా ఉంటుంది. మెయిన్గా చెప్పాలి అంటే మీ యొక్క కష్టం ఈ సమయంలో మిమ్మల్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళబోతుంది. మీ జీవితంలో కొత్త మార్పులను తీసుకువస్తుంది. మీ జీవితం చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. కనుక సానుకూల మరియు కొత్త ఆలోచనల కారణంగా మీరు ఏ పని ప్రారంభించినా కూడా దానిలో మీరు భారీ విజయాన్ని పొందుకుంటారు ఈ యొక్క మేష రాశి వారు అని చెప్పుకోవచ్చు. వ్యాపారం విస్తరిస్తుంది. వ్యాపారస్తులకు ప్రాఫిట్స్ వస్తాయి. చేస్తున్న బిజినెస్లో పెద్ద పెద్ద ప్రాజెక్టులను అందుకుంటారు. బిజినెస్లో చేసిన లావాదేవీలు అంటే ట్రాన్సాక్షన్ మీకు ప్రయోజనకరంగా అయితే మారుతాయి. ఈ యొక్క మేష రాశి వారికి మీరు కొత్త వాహనాన్ని, భూమిని కొనుగోలు లేదా మొదలైన వాటిని కొనుగోలు చేయాలని ఆలోచ థింగ్స్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మరికొద్ది రోజులలో మీ కోరిక అనేది ఖచ్చితంగా అయితే నెరవేరబోతాయి. కుటుంబ పెద్దల ఆశీస్సులు మీకు పొందుకుంటారు. ఆఫీస్లో అధికారులు మీ యొక్క నైపుణ్యాన్ని ప్రదర్శించేందుకు మంచి అవకాశాలు అయితే లభించబోతున్నాయి యొక్క మేషరాశి వారికి అని చెప్పుకోవచ్చు. డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి, లేదా చాలా మోసాలు జరగడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఇక ఈ అమావాస్య ఎందుకు ఇంత ప్రత్యేకమైంది అంటే మనకి అమావాస్య అనేది సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఎందుకంటే ఆషాఢ మాసంలో వచ్చేటువంటి అమావాస్య గనక అందులోనూ మనకు ఈ అమావాస్య అనేది గురువారంతో కలిసి రావటం చాలా విశేషం. మనకి గురువారంతో అమావాస్య కలిసి వస్తే దానిని ఆ రోజు చాలా ప్ర పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటారు. కనుక ఈ యొక్క అందువల్ల ఈ ఆషాఢ అమావాస్య గురువారంతో కలిసి వస్తుంది గనక ఈ రోజుకి ఎంతో ప్రత్యేకమైనటువంటి స్థానం అనేది ఈ యొక్క అమావాస్యకు ఉంటుంది. ఇక ఈ రోజున చేసేటువంటి ఏ పరిహారమైనా అలానే ఏ పూజ అయినా మంచి ఫలితాన్ని అయితే మనకు తెచ్చిపెడుతుందని మన పండితులు సూచిస్తున్నారు. అందులోనూ ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి రోజు కనుక ఈ రోజున మర్చిపోకుండా కేవలం ఈ యొక్క చిన్న పదార్థాన్ని తినండి చాలు. ఇలా తినటం వల్ల మీ ఇంట్లో కనక వర్షాన్ని కురిపిస్తుంది. అంతేకాకుండా సిరుల వర్షం కురుస్తుందని చెప్పుకోవచ్చు. ఆషాఢ అమావాస్య అనేది ఎంతో పవిత్రమైనది. ఈరోజు కొన్ని నియమాలు పాటిస్తే గనక మీ ఇంకా సంవత్సరం అంతా కూడా డబ్బుకి ఎలాంటి లోటు అనేది ఉండదు. అయితే ఆషాఢ మాసం అంటేనే ఎంతో ప్రత్యేకమైన వంటిది. అలానే ఎంతో పవిత్రమైనటిదిగా భావిస్తూ ఉంటాము. అలాంటి యొక్క ఆషాఢ మాసంలో ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజున ఈ మీరు ఈ యొక్క పదార్థం తినడం వల్ల అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. ఈ అమావాస్య రోజున ఏ పూజ చేసినా మంచి రిజల్ట్ అనేది మనకైతే వస్తుంది. ఆషాఢ మాసంలో మనం అందులో అమావాస్య గనక ఈ రోజున ఒక్క రూపాయి దానం చేసినా సరే కోటి రూపాయలు దానం చేసినంత పుణ్య ఫలితం అయితే మనకు లభిస్తూ ఉంటుంది. అలానే ఒక్క రూపాయి ఎవరికైనా దానం చేయటం, ఒకరికి అన్నదానం చేసిన ఎంతోమందికి దానం చేసినంత పుణ్య ఫలితం అయితే మనకైతే లభిస్తుంది. అందులోనూ ఆషాఢ అమావాస్య అనేది ఎంతో పవిత్రమైనటువంటిదిగా భావిస్తూ ఉంటారు. ఈ రోజున పితృదేవతలను తప్పకుండా పూజించాలి. పితృదేవతల యొక్క అనుగ్రహం ఉంటే మనకు ఏ కష్టాలు ఏ సమస్యలు ఉండవు. పితృదేవతల యొక్క అనుగ్రహం కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి ఇంట్లో పిల్లలు చెప్పిన మాట వింటారు. అలానే దాంపత్య జీవితంలో కూడా కష్టాలు సమస్యలు కూడా తొలగిపోతాయి. అన్యోన్యత పెరుగుతుంది. ఇక మీరు ఈ రోజున అమావాస్య రోజున రాత్రి పన్నెండు గంటల లోపు అయితే ఇదొక్కటి తినండి. అంటే కొన్ని పాలల్లో బెల్లాన్ని వేయండి. ఇలా వేసి పెట్టండి. కొంత సమయం తర్వాత ఆ పాలను మీరు తాగ తీసి తాగండి. ఇలా ఎవరైతే ఈ సమయంలో పాలతో ఇలా చేసి తాగితే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. చక్కటి ఆరోగ్యం కూడా లభిస్తుంది. ఇక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. భరించలేని ఆర్థిక సమస్యలు ఇబ్బంది పడుతున్న వారు ఇలా తినటం వల్ల అన్నీ తొలగిపోతాయి. కాబట్టి అమావాస్య రోజున యొక్క మేషరాశి వారు పచ్చి పాలల్లో బెల్లాన్ని వేసి మీరు వాటిని బాగా కలిపి ఒక అరగంట సేపు అలానే ఉంచి అవి మీరు తాగండి. ఇలా ఎవరైతే ఈ మేషరాశి వారు అమావాస్య రోజున దీన్ని తినటం తాగటం చేయటం వల్ల మీకు ఖచ్చితంగా భరించలేని కష్టాలు బాధలు అన్నీ తొలగిపోయి అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ అయితే రాబోతుంది. కనుక ఈ మేషరాశి వారు ఇలా పాటించండి చాలు, ఇక మీకు అదృష్టం మీ వెంటే ఉంటుంది.